ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.
అంటే అంత ద్రోహం ఏం జరిగింది మీ విషయంలో?
నాకు అతనికి ద్రోహం కాదు సమస్య ఇక్కడ, ఆయనకి నాకు ద్రోహం సమస్య కాదు. ఇప్పుడు ఇవన్నీ చెప్పాను అనుకోండి, రేపు ఎన్నికల్లో నేనేం చెప్పాలో నాకు అర్థం అవ్వదు. ఖచ్చితంగా అన్ని బులెటిన్స్ ఉంటాయి మీకు. రేపు ఎన్నికల్లో నేను కంటెస్ట్ చేసినా ఉంటాయి, కంటెస్ట్ చేయకపోయినా ఉంటాయి. ఖచ్చితంగా రాజమండ్రి అభివృద్ధిని కోరుకునే వాడికే నా మద్దతు ఉంటుంది. రాజమండ్రిలో అవినీతి చేసి సంపాదించుకుందాం కోట్లాది రూపాయల ఆలోచన ఉన్నవాడిని అయితే మేము సపోర్ట్ చెయ్యం. రాజమండ్రి మీద మమకారం ఉన్న వ్యక్తినే నేను సపోర్ట్ చేస్తా. నేను కంటెస్ట్ చేయకపోతే, నా స్నేహితులు కంటెస్ట్ చేయకపోతే, ఏ మచ్చలేనటువంటి ఇప్పుడు నేను చెప్పిన పేర్లు ఎవరికి ఏ మచ్చలు ఉండవు, మీరు చూసుకోవచ్చు, క్యాలిక్యులేట్ చేసుకోండి. అందరూ సర్వీస్ ఓరియంటెడ్, 10 మందిలో తిరుగుతారు, 10 మంది సహాయం చేస్తారు, 10 మందితో తిరుగుతారు చక్కగా. ఒక ఆఫీస్ పనికి అనుకో వాళ్ళు స్వయంగా వెళ్తారు, ఒక పోలీస్ స్టేషన్ పని అనుకో స్వయంగా అటెండ్ అవుతారు, లేకపోతే సమాజంలో ఏదైనా పొరపాట్లు జరుగుతున్నాయంటే రెస్పాండ్ అవుతారు ఇమీడియట్గా. లేకపోతే కొంతమందిని చదివిస్తున్నారు, కొంతమందిని తయారు చేస్తున్నారు. ఇలా ఈ రకం కొంతమందికి కొన్ని రకాల వాళ్ళకి రాజకీయ పదవులు లేవు ఇప్పుడు చేసే వ్యక్తులు ఎవరికి కూడా. వీళ్ళు కాకపోతే సమాజంలో సమాజానికి ఏదో చేయాలన్న ఆలోచన వాళ్ళకైతే ఉంది కదా. అలాంటి వ్యక్తులను ప్రోత్సహించడంలో మనం ముందుంటాం. కాదు నువ్వే రంగంలోకి రా అని ఒత్తిడి వచ్చినప్పుడు డెఫినెట్గా ఒక పెద్ద సమావేశం జరుగుతుంది రాజమండ్రిలో. వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకున్న తర్వాతే రంగంలోకి వస్తా. వచ్చిన తర్వాత నాకు మీరు డబ్బు అన్నారు. డబ్బు నేను ఎప్పుడు లెక్క చేయలేదు అసలు ఏ రోజు కూడా. కారణం ఏంటంటే డబ్బు నా దగ్గర లేనప్పుడు లేదని బాధపడేవాడిని. అంటే సైకిల్ ఉన్నప్పుడు సైకిల్ గురించి ఆలోచించా, స్కూటర్ కొనాలని ఆలోచించా, తర్వాత కారు కొనాలని ఆలోచించా, కారు తర్వాత ఇంకా కొంచెం లగ్జరియస్ కారు కావాలని ఆలోచిస్తున్నాను ఇచ్చా. ఇంకా డబ్బు విషయం తెలిసిపోయింది నాకు, ఇదే కదా డబ్బు, దీని ద్వారా ఇలాగ పేరు తెచ్చుకోవచ్చు, దీని ద్వారా సర్వీస్ చేయొచ్చు, దీని ద్వారా 10 మందికి ఉపయోగం చేయొచ్చు అన్నది నాకు తెలిసింది. సో డబ్బు గురించి భయపడి రాజకీయాల్లో వెనక్కి వెళ్ళిన సందర్భాలు ఏమీ లేవు. ఇవాళ నేను ఏ పార్టీలో లేకపోయినప్పటికీ కూడా సంవత్సరానికి లక్షలాది రూపాయలు ఖర్చు అవుతుంది నాకు. మీరు ఎవరన్నా ఈ ఆఫీస్కి వచ్చి అబ్జర్వ్ చేస్తే, నా ఇంటికి వచ్చి అబ్జర్వ్ చేస్తే, నా జీవితంలో నా కుటుంబానికి ఎంత పోషణ చేస్తున్నానో దేవునికి తెలుసు, కానీ 10 మందికి చేసేది లెక్కలేదు అసలు ఇవాళ.
అంటే ఖచ్చితంగా
కారణం ఏంటంటే నాకు దేవుడు ఆ మనసు ఇచ్చాడు. సో హ్యాపీ నేను. అంటే ఎవరో కష్టంలో వస్తున్నారు, ఓ పెళ్లి గురించి వస్తారు, ఓ చదువు గురించి వస్తారు, ఒక ఇల్లు కట్టుకుంటామని వస్తారు, లేకపోతే ఇంకో పోలీస్ స్టేషన్ ఇష్యూ ఉందని వస్తారు, లేకపోతే ఆర్డీఓతో మాట్లాడమని వస్తారు, కలెక్టర్ గారితో మాట్లాడమని వస్తారు. వచ్చినప్పుడు ఏది కూడా ఇప్పటికీ నేను ఏ ఆఫీసర్కి ఫోన్ చేసినా సరే ఇమ్మీడియట్ రెస్పాండ్ అవుతారు, ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ నాకున్న పరిచయాలతో. అదే నాకు ఎసెట్.
అంటే
ఇవాళ సీఎంఓ తెలుగుదేశం పార్టీకి నాకు ఏ సంబంధము లేదు, స్నేహితులు ఉన్నారు, కానీ సీఎంఓ చీఫ్ మినిస్టర్ ఆఫీస్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ కూడా నేను ఫోన్ చేస్తే హ్యాపీగా రిసీవ్ చేసుకుని ఎలా ఉన్నారని అడుగుతారు. నాకు ఈ కష్టం ఉందని చెప్తే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఎండార్స్ చేసిన సందర్భాలు ఈ రాజమండ్రిలో అనేక మంది స్నేహితులకి ఈ మధ్యకాలంలో కొన్ని సంఘటనలు జరిగినాయి.
అంటే కొన్ని కొన్ని ఇష్యూస్లో ఒక ట్రాన్స్ఫర్ ఇష్యూ కావచ్చు, లేకపోతే అతనికి ఏమన్నా ప్రమోషన్ ఆగిపోవడం కావచ్చు, ఒక ఇంక్రిమెంట్ కట్ అయిపోవడం కావచ్చు, లేదంటే అతనికి అన్యాయం జరిగింది కొంచెం సహాయం చేయమని చెప్పడంలో కానీ ఈ మధ్యకాలంలో కూడా చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి. అంటే అది పదవే కాదు, అక్కడ మనకి వాళ్ళు ఇచ్చే గౌరవం, మనం వాళ్ళ దగ్గర మనం తీసుకుంటున్న గౌరవం.
అంటే ఖచ్చితంగా మీరు వైసీపీ అభ్యర్థిగా రౌతు సూర్యప్రకాశ్రావుకి అనౌన్స్ చేస్తే మాత్రం టికెట్ తెచ్చుకుంటే వేరే పార్టీ నుంచి కానీ ఇండిపెండెంట్గా కానీ ఎట్లాగే ప్రత్యర్థి, ఒకవేళ టికెట్ తెచ్చుకోని పక్షంలో ఓడించడమే లక్ష్యంగా అయితే పనిచేస్తారని స్పష్టమవుతుంది.
లేదు, అలా ఎందుకు అనుకున్నారు? ఆయన గెలవడానికి ఆయన ప్రయత్నం చేసుకోమంటున్నా.
అంటే నేను మిమ్మల్ని ఓడించడానికి నేను ప్రయత్నిస్తానని చెప్పడం
అట్లాగే కదా. ఇప్పుడు ఎవరు క్యాండిడేట్ అయితే వాళ్ళు గెలుచుకోవడానికి, వాళ్ళు గెలవడానికి ప్రయత్నం చేసుకోరు. వాళ్ళకి ఆలోచనలు ఉండకూడదా? వాళ్ళు గెలవడానికి వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేసుకోవాలి కదా. సుబ్రహ్మణ్యం ఓడిస్తాడంటే తెలుగుదేశం పార్టీకి ఆ వైఎస్ఆర్ కలిసిపోతాయి ఏమన్నాను ఎక్కడన్నాను? ప్రత్యర్థులు ఉంటారు కదా, ప్రత్యర్థులు ఓడిస్తూ మనం ముందుకు వెళ్ళాలి కదా పాలిటిక్స్లో. ఒక అవకాశం ఇచ్చారు, అవకాశం ఇచ్చిన దాన్ని మనం సద్వినియోగపరచుకోవాలంటే ఖచ్చితంగా ఏ రకమైన ఆలోచనతో ముందుకెళ్ళాలో వాళ్ళ ఆలోచనలు ఉండాలి, వాళ్ళకి ఒక రకమైన యంత్రాంగం ఉండాలి. అంతేగాని సుబ్రహ్మణ్యం ఒకడే కాన్సన్ట్రేట్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదంటే సుబ్రహ్మణ్యం శత్రువో మిత్రువో, మిత్రత్వంలోని శత్రుత్వం తర్వాత డిసైడ్ చేద్దాం. టికెట్ ఆయనకి ఇచ్చారో లేదో వాళ్ళ పార్టీ డిసైడ్ చేసుకోవాలా, మనం కాదు. ఈ రోజుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నాతో మాట్లాడుతున్నారంటే కారణం ఏంటి చెప్పండి? కారణం ఏంటి? అయితే నాతో ఉన్న స్నేహితులు నా దగ్గర నుంచి బయటకు తీసుకెళ్ళిపోవాలని ఆలోచన చేస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళందరినీ నేను గమనించకుండా ఉంటానా? సుబ్రహ్మణ్యంతో వీళ్ళు ఉన్నారు, వీళ్ళని లాగేసుకుందాం అని ఆలోచన చేస్తే మాకు చేత కదా పాలిటిక్స్, మాకు తెలీదా రాజకీయం? మేము మాకు నేర్చుకోలేదా? నేను కూడా రాజకీయాలు. ఒకటి పోతే 100 మంది నాతో ఉంటారు. కారణం నాతో ఉన్నటువంటి ఇంటరాక్షన్ అలా ఉంటుంది వాళ్ళకి. నేను ఎప్పుడు కూడా మొన్న కంటెస్ట్ చేసిన కార్పొరేటర్స్ ఇండిపెండెన్స్లో కూడా 9 వార్డుల్లో కంటెస్ట్ చేస్తే 4 గెలిచారు. 5 వార్డుల్లో కూడా సెకండ్ పొజిషన్ ఉంది, థర్డ్ పొజిషన్ వైఎస్ఆర్సీపీకి ఉంది, టీడీపీకి ఉంది గెలిచిన చోట్ల, మీకు తెలుసో లేదో. అది మా అంటే జస్ట్ శాంపిల్ అంటున్నాను. అది నేను ఏ పార్టీ సంబంధించిన వ్యక్తిగా కాకుండా మీరు చెప్పిన సమాఖ్య కేంద్రాల పరిధిని పోటీ చేస్తే టెక్నికల్గా నాకు 15,000 వచ్చిన మనకి 22,000 ఓట్లు నాకు వచ్చినట్లు లెక్క. ఎందుకంటే కొన్ని ఓట్లు పొరపాటున పక్కదానికి వెళ్ళిపోయినాయి. అవన్నీ వార్డు వైజ్ మేము విడదీసి చూసుకుంటే 22,300 ఓట్లు మాకు పన్ని వాళ్ళు పన్ని క్యాలిక్యులేట్ చేసుకోగలిగితే, అంటే నన్ను అభిమానించేవాళ్ళు ఈ రాజమండ్రిలో 20,000 మంది ఉన్నారు కదా. నా శ్రేయస్సు కోరుకున్నారు. నాకు పార్టీ లేకపోయినా ఈ పార్టీ రాదని తెలిసినా సుబ్రహ్మణ్యం బాధపడతాడేమో అని ఓటు వేసిన వ్యక్తులు ఉన్నారు కదా. సో వాళ్ళందరూ నన్ను వాళ్ళకి నేను దూరం అవ్వలే కదా ఇంకాను.
ఈ లెక్కలతోనే ఇప్పుడు ప్రధానంగా ఉన్న 3 పార్టీలు కూడా మీకు ఎమ్మెల్సీ ఆఫర్లు కూడా ఇచ్చినట్లు సమాచారం.
అవును,
ఎంతవరకు వాస్తవం? ఏ పార్టీలోకి వెళ్దాం అనుకుంటున్నారు?
ఈ రాజకీయాల్లో ఈ ఎమ్మెల్సీలు ఇవన్నీ కూడా ఎట్లా ఉంటుందంటే అధికారంకి వచ్చేదాకా అన్ని రకాల హామీలు ఉంటాయి.
ఇవాళ మనం తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ పార్టీని ఆలోచన చేస్తే వాళ్ళు ఇస్తున్నటువంటి వరాలు చూస్తుంటే రాజమండ్రి కదా రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో పొరుగు రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ నివాసం ఉంటే హ్యాపీగా ఏ పని చేయకపోయినా తిని పడుకోవచ్చు. అలాంటి పథకాలు ఈ రాష్ట్రంలో వస్తున్నాయి ఇప్పుడు. ఈ పరిస్థితుల్లో ఈ హామీలు, ఈ పథకాలు ఇవన్నీ తెలిసిన వాడిగా నేను ఇదివరకైతే ఒక రాజశేఖర రెడ్డి, ఒక రోశయ్య గారు, ఒక విజయభాస్కర్ రెడ్డి గారు, ఒక రకమైన చరిష్మా ఉన్న నాయకులు వాళ్ళు
అంటే మాట అంటే గ్యారంటీ చేసేవారు.
ఖచ్చితంగా.
ఇప్పుడు నమ్మకాలు లేవంటారు.
ఇవాళ ఆ నమ్మకాలు ఉన్నాయని నేను అనుకోవట్లేదు. మరి కారణం ఏంటంటే కొన్ని సంఘటనలు నేను డైరెక్ట్గా చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ నాకు జరిగిన అటువంటి ఇన్సిడెంట్స్ ఆ జరగడంతో నేను కూడా కొంచెం ఆలోచన చేస్తున్నాను, ఏంటి ఏం చేయాలన్న దాని మీద. కానీ ఇప్పటికీ కూడా నేను చెప్పాను, 20 వార్డుల్లో మీటింగులు పెట్టి ఇక్కడే ఇదే ప్రాంగణంలో దాదాపు రోజుకి 30-40 మందితో మాట్లాడా. నేను వందల మందితో మాట్లాడని చెప్పట్లా. ఒక వార్డుకి 30 మంది, 40 మంది, ఒక వార్డు అయితే 70 మంది కూడా వచ్చారు. ఏమండి వచ్చి నాతో మాట్లాడి వాళ్ళందరూ ఇక్కడే భోజనాలు చేసి కూడా వెళ్ళారు. కొంతమంది అయితే మాకు భోజనం వద్దన్నారు, మాకు కాఫీ టీ కూడా వద్దు, మేము మీ గురించి వచ్చామన్నారు. అంటే చెప్తున్నాను, ఇలాగా మనం ఇంకా రిమైనింగ్ వార్డ్స్ కూడా కొన్ని ఉన్నాయి నాకు. ఇవన్నీ కూడా వర్క్ చేస్తున్నాం. ఈ వర్క్ చేసి అసలు మన అంచనాలు ఏంటి అని ఆలోచన చేస్తున్నాం. ఇంకా రౌత్ సూర్యప్రకాష్ రావా, లేకపోతే ఆదిరెడ్డి అప్పారావు గారా, గోరంట్ల బుచ్చయ్య చౌదరా, ఈ క్యాండిడేట్స్ కరెక్ట్ వాళ్ళ పార్టీలు వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు, మనకి సంబంధం లేదు. కానీ నాతో మాట్లాడే పార్టీ, నాతో మాట్లాడే నాయకులు ఏ రకంగా వాళ్ళు మనకి, నాతో ఉన్న కార్యకర్తలకి, నాతో ఉన్న స్నేహితులకి ఏ రకమైన భరోసా ఇస్తారో కూడా నేను తెలుసుకోవాలి కదా. నా ఒక్కడి భవిష్యత్తు గురించి నేను ఆలోచించేట్లా. నాకు అన్ని రకాల హ్యాపీ ఉంది, వాళ్ళు అన్ని రకాలుగా హ్యాపీగా ఉన్నాను నేను. సుబ్రహ్మణ్యం అవసరం రాజమండ్రికే కాదు, ఆ పార్టీకి జిల్లాలో కూడా అవసరం, ఒక పార్టీకి అయితే రాష్ట్రంలో కూడా అవసరం. నేను చెప్పని పార్టీ పేరు, నా నీడ్ ఈ జిల్లాకు చాలా అవసరం. ఇవాళ ఎవరైతే కంటెస్ట్ చేస్తున్నటువంటి తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీ శాసనసభ్యులు కానీ కంటెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో, అంటే మాకు వచ్చింది సీట్ అని చెప్పుకుంటున్నారో, ఈ రోజుకి కూడా జిల్లాలో నాతో 20 మంది మాట్లాడారు ఇప్పటికీ. అన్న మా ఊరు ఒకసారి వచ్చి వెళ్ళాలి, మీరు మీ వాళ్ళు కలిసి వెళ్ళాలి, ఒక మాట చెప్తే కానీ వాళ్ళు మాకు చెయ్యరు, మీరు ఒక మాట చెప్పాలి అని అనేక మంది సీనియర్ శాసనసభ్యులు కూడా నాతో మాట్లాడుతున్నారు.
ఇటీవల కాలంలో మీరు గమనిస్తే కనుక చీరాల ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ వైసీపీలో చేరిన సందర్భం కనిపిస్తుంది. రోసయ్య గారికి అత్యంత ప్రీతివంతమైన వ్యక్తులుగా మిమ్మల్ని, ఆమంచి కృష్ణమోహన్ ఇలా కొద్దిమందే ఉన్నారు రాష్ట్రంలో. ఆయన సలహా వల్లే ఆయన వైసీపీలో చేరారన్న ప్రచారం కూడా జరిగింది. మీకు ఎట్లాంటి సలహా ఇచ్చారు రోసయ్య గారు?
అసలు రోసయ్య గారి సలహా అంటే అబద్ధం అది. ఆమంచి కృష్ణమోహన్ నాకు స్నేహితుడే బాగా, కానీ కృష్ణమోహన్ అక్కడున్న స్థానిక పరిస్థితులు, నాకు తెలిసి రోసయ్య గారిని ఇందులో లాగడం కరెక్ట్ కాదు. ఎందుకంటే రోసయ్య గారు కృష్ణమోహన్ ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేసినప్పుడు కూడా ఆయన బ్లెస్సింగ్స్తోనే అయ్యాడు. తను అయిన తర్వాత కూడా తెలుగుదేశంలోకి వెళ్ళాడు. అంటే ఇప్పుడు రోసయ్య గారు వెళ్ళమంటే వెళ్ళాడంటారా? మామూలుగా అడుగుతున్నా. ఇప్పుడు వైఎస్ఆర్లోకి వెళ్ళమని రోసయ్య గారు చెప్పారని మీరు ఎలా అనుకున్నారు?
అంటే ప్రచారం జరుగుతుంది బయట,
జరుగుతోంది, కానీ రోసయ్య గారు ఖండించే స్థితిలో లేరు. కారణం, ఆయనకి రాజకీయాలకి పెద్ద ఇంట్రెస్ట్ పే చేయకుండా ఆయన వయస్సు సహకరించకపోయినప్పటికీ కూడా కొన్ని మంచి కార్యక్రమాలకు అటెండ్ అవుతున్నారు. ఇవాళ congress పార్టీలో ఆయన రాహుల్ గాంధీని అభిమానించే వ్యక్తుల్లో ఈ రెండు రాష్ట్రాలను ప్రథమంగా ఉంటాడు. రాహుల్ గాంధీ ఇంటికి వస్తానని చెప్పారు ఆయన ఇంటికి. మొన్న తెలంగాణ ఎన్నికలకు వచ్చినప్పుడు ఆయన రాహుల్ గాంధీ రోసయ్య గారు ఇంటికి వస్తానని చెప్పి ఒక కబురు వెళ్ళింది. నా లీడర్ దగ్గరికి నేనే వస్తాను, నా లీడర్ దగ్గరికి నేనే వస్తాను, నేనే కలుస్తానని చెప్పి రోసయ్య గారు వెళ్ళి ఆయన కలవడం జరిగింది. అంటే ఆయన congress పార్టీ అంటే అంత వినయ విధేయతలు ఉన్నటువంటి కార్యకర్త ఆయన. నేను ఓపెన్గా చెప్తున్నా. అలాంటి congress పార్టీ మనిషి వైఎస్ఆర్లోకి వెళ్ళమని, టీడీపీలోకి వెళ్ళమని ఎప్పుడూ చెప్పిన సందర్భాలు లేవు. నీ భవిష్యత్తు నువ్వు నిర్ణయించుకో, నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం నేను మీకు భరోసా ఇచ్చా, నా వల్ల మీకు ఈ రకమైన ఉపకారం జరిగితే ఉపకారం చేసి పెట్టా, ఇవాళ నేను మీకు ఏ రకమైన భరోసా ఇవ్వలేని స్థితిలో నేనున్నాను. మీ స్థానిక పరిస్థితులు, మీ స్నేహితులు, లేకపోతే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు, వాళ్ళ అభిప్రాయాన్ని నువ్వు తీసుకోమంటారు తప్ప నువ్వు వచ్చి నేను చెప్పాను కదా నువ్వు వైఎస్ఆర్లోకి వెళ్ళు, నేను చెప్పాను కదా టీడీపీలోకి వెళ్ళిన సందర్భం ఎప్పుడూ లేదు ఆయనకి. ఇవాళ చంద్రబాబు నాయుడు గౌరవిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు గౌరవిస్తున్నారు, అక్కడ kcr గారు గౌరవిస్తున్నారు, ఆయన సీనియర్ని అందరూ గౌరవిస్తున్నారు. వాళ్ళ ఇష్టం లేదు ఆయనకి.
ఆ గౌరవాన్ని కోల్పోవడం ఇష్టం లేదు ఆయనకి. అంటే ప్రధానంగా సుబ్రహ్మణ్యం గారు కానీ
ఇవాళ రోసయ్య గారు ఒక ఫోన్ చేస్తే శివరాం సుబ్రహ్మణ్యానికి మీ పార్టీలోకి పంపుతున్నాను, మీరు అతనికి సముచిత స్థానం ఇవ్వండి అని చెప్తే ఎవరా ఇస్తారా? ఎవరా?
మరి వాడుకోవట్లేదు మీరు.
నేను వాడను. ఆయనకున్న అవకాశం నాకు ఇచ్చారు. మళ్ళీ ఆయన ఇంకో పార్టీ రికమెండ్ చేసి నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వు పదవి తీసుకో అని అనేది ఆయనకి నచ్చదు. కానీ నేను కూడా అలా అడగలేదు ఈ రోజు దాకా, ఇప్పుడు దాకా ఎప్పుడు అడగలేదు ఆయన. నేను ఎప్పుడైనా congress పార్టీలో అడిగేవాళ్ళం తప్ప మేము నువ్వు వాళ్ళకి చెప్పండి వీళ్ళకి చెప్పండి అని చెప్పిన సందర్భాలు తక్కువ. మేము మనం పెట్టకూడదు అది.
ఆయన క్రెడిబిలిటీని ఇబ్బంది పెట్టే పరిస్థితి మీరు కూడా.
ఎందుకంటే కారణం ఆయన మనస్తత్వం తెలిసిన వాడిగా నేను
ఇప్పుడు సుబ్రహ్మణ్యం గారు ఖచ్చితంగా ఎవరో ఒకరిని ఓడిస్తారు పోటీ
ఓడిస్తారన్నది పక్కన పెడితే.
చేయకపోతే అనే ఒక టాక్ ఉంది. అంటే ఏ పార్టీకి ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది మీరు పోటీ చేయని పక్షంలో?
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.